Hello friends, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను సాయిబాబా టెంపుల్కి వచ్చానండి. నేను గుడి చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణలు చేస్తున్నాను. ఈరోజు గురువారం కాబట్టి. గురువారం గురువారం ఇక్కడ చాలా బాగుంటుంది సాయిబాబా టెంపుల్లో. మీకు ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇదిగోండి రావి చెట్టు. రావి చెట్టు దగ్గర చిన్న గుడి ఉంది. హోమగుండం ఉందండి ఇక్కడ కూడా. ఇక్కడ చాలా ఫేమస్ హోమగుండం ఈ గుడిలో. ఇక్కడ ఏమనుకున్నా కానీ, మనకి ఏది కోరుకున్నా కానీ ఖచ్చితంగా జరుగుతుంది ఈ గుడికి వస్తే మాత్రం. గురువారం గురువారం చాలా బాగుంటుందండి ఇక్కడ స్పెషల్గా. నా వీడియోస్ చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు కొంచెం మోటివేషన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ ఫ్రెండ్స్.